ఏం పని చేస్తాడా మీ వాడు అని ఎవరన్నా అడిగితే మావాడు డాక్టరు, మావాడు పోలీసు, మావాడు టీచరు అని చెప్పుకోవాలనుకుంటారు చాలామంది తల్లిదండ్రులు. కానీ ఎవరైనా మా కొడుకు ఆటో డ్రైవరు అని చెప్పుకోవాలనుకుంటాడో చెప్పండి. ఇదిగో ఈ అన్నం చూస్తే అట్ట కూడా చెప్పుకోవాలంటారండి బాబు. మీరు కూడా కావాలంటే చూడండి ఏం చెప్పినాడో.
చిన్న పనా పెద్ద పనా అలకటి పనా బరువుగల్ల పనా చేసేటి పని ఎసొంటి పని అయినా ఇష్టంతో చేయాలి. వంద మంది ఒకటే పని చేసినా మనం చేసేటి పనిలో ప్రత్యేకత ఏంటిదో చూపియాలే, నలుగురు మెచ్చే పని చేయాలి అంటారు పెద్దోళ్ళు. అగో కంసే కం అసొంటి పనే చేస్తున్నాడు ముంబైలుండేటి విశాల్ అనేటికి ఆటో డ్రైవర్ అన్న. మరి అన్నకు ఆటో తోలితే వచ్చేటి పైసలు సరిపోతలేవో లేకుంటే ఉన్న సమయాన్ని వాడుకోవాలనుకుంటుండో ఏమో తెలియదు గాని ఆటో తోలుకుంటూనే టిప్పులు పడనప్పుడు ఉత్తగుండకుండా స్టాక్ మార్కెట్ల ట్రేడింగ్లు చేస్తున్నాడట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే గా ట్రేడింగ్ లో బగ్గ సంపాదించాలని రెండు వేల పంతొమ్మిదిలో కొరియర్ సంస్థల నౌకర్ని కూడా మానేసిండట. మొత్తానికైతే ట్రేడింగ్ లో బగ్గనే సంపాదిస్తుండట ఇప్పుడు. కానీ నడుమ నడుమ ఏమన్నా అడిట్ అయితే అని సైడ్ బిజినెస్ కింద ఇగో ఇట్టా ఆటో తోలుతున్నా అనుకొస్తున్నాడు గీ విశాలన్నిటి అన్న. అగ చూడు, గిరాకీ ఉన్నప్పుడు ఆటో తోలిండు, గిరాకీ లేనప్పుడు ఆటోలో వెనక సీట్ల కూర్చొని ల్యాప్టాప్ ముంగడ పెట్టుకొని స్టాక్ మార్కెట్ లో ట్రేడింగ్లు చేస్తున్నాడు. అంతేకాదు గీ అన్న ఆయన ఆటో ఎక్కిన వాళ్ళకు కూడా గీ ట్రేడింగ్ల గురించి ముచ్చట్లు చెప్తాడట. దాంట్లో వచ్చేటి లాభాలేందో పూసగుచ్చినట్టే వివరిస్తాడట అందరికి. ఒళ్ళు అలవకుండా పైసలు సంపాదించాలంటే ట్రేడింగ్ తోనే అవుతుంది అనుకొస్తున్నాడు. విశాలన్న పనితనం చూసిన పబ్లిక్ అంతా మస్తు మెచ్చుకుంటున్నారట. ఇప్పుడు ఏరి కోరి మరికి అన్న ఆటో ఎక్కుతున్నారట పబ్లిక్. మంచి ముచ్చటే, మంచి ఆలోచనే కదా. అందుకనే చేసే పని ఏదైనా కొత్తగా చేయాలి, నలుగురు మెచ్చేటట్టు చేయాలి. ఇప్పుడు గీ ముచ్చటరికైనాక చేసేటి పనిలో నియత ఉండాలి గాని ఏ పని చేస్తేంది నేను ఆటో డ్రైవర్లని గర్వంగా చెప్పుకునేటట్టు చేస్తున్నాడు గీ తమ్ముడు అనుకుంటున్నారట తదిమ ఆటో డ్రైవర్ అన్నలు. మంచి ముచ్చటే కదా.